జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకాలో కడపగడ్డలో 3 రోజుల పాటు mahanadu సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అది కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ mahanadu చూసిన తర్వాత ఎక్కడో కాలు ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులు, రోజా, వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇటువంటి వాళ్ళందరూ నారా లోకేష్ని అనని మాట అంటూ లేదు. పప్పుగాడు, రాజకీయాలు అవసరమా, పోటీ చేసిన నియోజకవర్గంలోనే నెగ్గలేదు. అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకైన కడపలో mahanadu నిర్వహించాడు. అది కూడా సక్సెస్ఫుల్గా. ఎక్కడో తలెక్కడో పెట్టుకున్నట్టు అనిపించుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే మొన్న బయటకు వచ్చి మీడియా వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా కూడా కడపలో mahanadu పెట్టడం పెద్ద గొప్ప ఏం కాదు, మగతనం ఏం కాదు, నాలాగా బటన్ నొక్కి పథకాలన్నీ అమలు చేసి మీరు కూడా అప్పుడు mahanadu పెట్టుంటే కనుక అది గొప్ప విషయం, చంద్రబాబు నాయుడు గారికి ఆ విషయం తెలియట్లేదు అన్నట్టు ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు ఈ mahanadu గురించి. ఓవరాల్గా అయితే మహానాడులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఈ పట్టు నారా లోకేష్ గారు నిలబడ్డారు. ఆయన ఈ mahanadu కడపలో పెట్టాలి అన్నప్పటి నుంచి పూర్తిగా ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది ప్లానింగ్ అంతా. గతంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగింది, ఇప్పుడు పూర్తిగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా సక్సెస్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి 151 సీట్లతో నారా లోకేష్ గారిని పరిపూర్ణమైన నాయకుడిగా ఏ విధంగా తయారు చేయాలని చెప్పి 5 ఏళ్ల పాటు కష్టపడ్డారు. సంపూర్ణమైన నాయకుని చేశారు నారా లోకేష్ని. ఒకప్పుడు టీడీపీలో ఆయన మీద గుసగుసలు వినిపించి నారా లోకేష్ మీద, ఆయనకి ఏదన్నా పార్టీ బాధ్యతలు అప్పచెప్పినా లేకపోతే ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత కాడి నుంచి ఆయన మీద గుసగుసలు వినిపించి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా కూడా మాట్లాడి ఆయన విషయంలో, లోకేష్ గారి విషయంలో. ఇప్పుడు పూర్తిగా ఆయన కంట్రోల్లోకి పార్టీ వెళ్ళిపోయింది, లోకేష్ గారి కంట్రోల్లోకి పార్టీ వెళ్ళిపోయింది. దీనికి గల కారణం ఏంటి? వైసీపీ చేసినటువంటి పనికిమాలిన పనులు. ఆయన్ని రెచ్చగొట్టి గుచ్చి గుచ్చి మరీ నాయకుడిని చేశారు. యాక్చువల్గా ఆయన మంగళగిరిలో ఓడిపోయిన తర్వాత పదే పదే ఆ నియోజకవర్గంలో గెలవలేడు, రాజకీయం చేయలేడు, మాట్లాడడం కూడా రాదు, శుద్ధపప్పు ముద్దపప్పు అని చెప్పి కామెంట్లు చేయటం ఆయన్ని పట్టుకున్నాడు. ఈవెన్ ఇప్పుడు మహానాడులో మాట్లాడుతూ కూడా ఎస్ ఓడిపోయాను, అత్యంత తక్కువ టైంలో అటు ప్రజల్లో నన్ను అర్థం చేసుకోవడంలోనూ విఫలమయ్యారు, నేను వాళ్ళని అర్థం చేసుకోవడంలోనూ విఫలమయ్యాము. ఈ లోపల ఎలక్షన్ వచ్చేసింది, ఓడిపోయాను, 5,000 ఓట్ల తేడాతో ఓడిపోయాను. సో ఆ తర్వాత నేను ఓడిపోయిన తర్వాత ఎప్పుడు అక్కడ ఉన్నటువంటి మంగళగిరి ప్రజల మీద ఎఫెక్ట్ పెట్టి వాళ్ళకి ఏదో విధంగా మంచి చేసేటట్టు కష్టపడ్డాను, దానికి ప్రతిఫలం వచ్చింది, 91,000తో గెలిచాను అని చెప్పి mahanadu మీటింగ్లో కడపగడ్డ మీద మాట్లాడారు. ఓవరాల్గా ఈ mahanadu చూసిన తర్వాత పార్టీ పగ్గాలన్నీ లోకేష్ గారి చేతిలోకి వెళ్ళబోతున్నాయి, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా కాబోతున్నారని చెప్పి రీసెంట్గా మాటలు వినపడ్డాయి. బట్ ఇప్పుడు ఎటువంటి అడ్డంకు లేదు. ఇంకా ఆ పార్టీలో ఉన్నటువంటి కింద స్థాయి నాయకులు, దిగువ స్థాయి నాయకులు అందరూ ఆయన కంట్రోల్లో ఉన్నారు. 2019లో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద కూడా డౌట్లు వ్యక్తమయ్యాయి. ఇంక ఈయన పార్టీని నడపలేరు, లోకేష్ గారు పార్టీ ఆయన చేతిలోకి ఇస్తే కనుక పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది, టీడీపీ పరిస్థితి అయిపోయింది. అటువంటి స్థాయిలోంచి కార్యకర్తలు నిలబెట్టి వీళ్ళ ముందు అడుగులేసి లోకేష్ గారు ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డారు. పార్టీ పగ్గాలన్నీ ఆయన చేతిలోకి తీసుకుండే అంత స్థాయిలోకి నిలబడ్డారు. అలానే కడపలో mahanadu నిర్వహించాలని చెప్పి పార్టీ డెసిషన్ తీసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మాధవి గారు, ఆవిడ భర్త కలిసి కింద గ్రౌండ్ వర్క్ అంతా చాలా చక్కగా చేశారు. ఈవెన్ ఆ మహానాడులో కూడా ఆవిడ మాట్లాడిన మాటలు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు అన్నీ బాగా పేలాయి. ఓవరాల్గా అయితే కడపలో జరిగినటువంటి mahanadu పార్టీకి ఒక బూస్ట్ ఇచ్చింది. నారా లోకేష్ గారు పార్టీని పగ్గాలు ఆయన చేతిలోకి వెళ్ళబోతున్నాయనే సందేహాలు కూడా వెళ్ళాయి. నాకు తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ 3 రోజుల పాటు, mahanadu జరిగిన 3 రోజుల పాటు ఆయన నిద్రపోయి ఉండడు, ఆయన నిద్ర పట్టి ఉండదు.